అందరికీ నమస్కారం. చాలామంది పెద్దవాళ్ళు పిల్లలు అంటుంటారు, రే చేసిన పాపం ఊరికే పోదురా, నీ వంశాన్ని మొత్తం కూడా నాశనం చేస్తుంది అని చెప్తూ ఉంటారు. మనం ఆ మాట వింటూ ఉంటాం. లేదా కొంతమంది మీకు నువ్వు చేసిన పని నీ పిల్లలకు చుట్టుకుంటుందిరా, అది జాగ్రత్త అని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ప్రశ్న ఏమిటి? మనం చేసినటువంటి మన పాపకర్మలు పిల్లల మీద ఎఫెక్ట్ కలిగిస్తాయా? తప్పకుండా కలిగిస్తాయి. మనం చేసినటువంటి పాపకర్మ పిల్లల మీద ఎఫెక్ట్ కలుగుతుంది. ఒకసారి మనకి జన్మజాతకం చూసినప్పుడు బాల అరిష్ట దోషాలు అని ఉంటాయి. బాల అరిష్ట దోషాలు అంటే జన్మలగ్నము నుంచి రాహు, కేతువు, కుజుడు, రవి, బుధుడు, గురుగ్రహాలు కొన్ని చోట్ల ఉండకూడదు. అంటే ధరణీసుత సప్తమంచ రాహుర్నవంచ అర్కస్తు పంచ కుజస్తృతీయే, ఇట్లా మనకి ఈ గురుడు కానీ కొన్ని కొన్ని చోట్లలో ఏకాదశంలో వ్యయంలో కేతువు అలా ఉండకూడదు. దాన్ని బాలారిష్టం అంటారు. అంటే బాలారిష్టం అంటే ఏమిటి? ఈ తల్లిదండ్రులు చేసినటువంటి పాపకర్మాలన్నీ కూడా మన మీద పడుతున్నాయిరా, జాగ్రత్త అని చెప్పడం. ఈ మనం గత జన్మలో చేసినటువంటి పాపకర్మలు, మన తల్లిదండ్రులు చేసిన పాపకర్మలు మన మీద ఎలా పడతాయి అంటే పిల్లవాడి మీద ఎఫెక్ట్ పడతాయి. అంటే ఈ పిల్లవాడి తాతనో నానమ్మనో అమ్మమ్మనో తాతయ్యనో చేసినటువంటి కర్మ వీడికి రోగ రూపంలో వస్తూ మనకి మానసిక వేదన, ధన నష్టాన్ని, తీవ్రమైనటువంటి క్షోభని కలిగిస్తుంటుంది. ఇలా మనకి మన పెద్దవాళ్ళు చేసినటువంటి పాపకర్మల ఫలితము మన పిల్లవాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనకి వేద గ్రంథాలలో వైదికమైనటువంటి విశేషమైన పుస్తకాలలో స్పష్టంగా విషయాలు చెప్పబడ్డాయి. మనము గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యముల వల్లనే మనకి మంచి భార్య పిల్లలు పొందుతారని చెప్పవచ్చు. మన జాతకంలో భాగ్యస్థానం బాగున్నప్పటికీ సంతానం ఆలస్యం అవుతుంది. కొంతమందికి సంతానం ఉండటం లేదు. సరే, సంతానం ఉండకపోవడానికి కారణాలు సైంటిస్ట్ ప్రకారం కొంతమంది చెప్తారు, జన్మజాతకం నాలాంటి వాడు పంచమ రాహు ఉన్నాడు, పంచమ కేతువు, భాగ్యంలో శని ఉన్నాడు, భాగ్యంలో కేతువు ఉన్నాడు కాబట్టి సంతానం ఇబ్బంది అయిందని చెప్పి చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ మరొక కోణంలో కూడా తల్లిదండ్రులు కనుక అనవసరమైన అక్రమ సంబంధాలు పెట్టుకొని, I repeat, తల్లిదండ్రులు ఎవరైనా సరే అక్రమ సంబంధాలు పెట్టుకొని గర్భం వచ్చిన తర్వాత గర్భవిచ్ఛిత్తి చేయించిన, గర్భవిచ్ఛిత్తి చేసుకున్నా, లేదా భార్యాభర్తలిద్దరుండి వెంటనే గర్భం వచ్చిన డెలివరీ అయిన కొన్ని నెలలకే గర్భం వచ్చింది కాబట్టి మనం అబార్షన్ చేయించుకుందాం అనుకున్నా, అలా టర్మినేట్ చేయించుకున్నా అది పాపకర్మనే, అది బాగా పాపకర్మ. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా కొన్ని విషయాల్లో గర్భ విచ్ఛిత్తి చెయ్యకూడదు అని చెప్తోంది.
రేప్ చేయబడినటువంటి అమ్మాయి గర్భం ధరించినా సరే గర్భ విచ్ఛిత్తి చేయకూడదు. అంటే ఏమిటి? కడుపులో ఉండేటువంటి శిశువుని చంపడానికి మీకు అధికారము లేదని అర్థం కదా. అంటే ఆఫ్టర్ ఆల్ మనం రాసుకున్నటువంటి రాజ్యాంగంలోని కొన్ని శిక్షలు అవి. దానికి అంత ఉంటే భగవంతుడు అనేటువంటి సృష్టికర్త రాసినటువంటి రాజ్యాంగంలో, మనుస్మృతిలో ఉన్నటువంటి గ్రంథాలలో ఎటువంటి స్థిరమైనటువంటి విషయం ఉంటుందంటారు? అది నీతి, అది సూత్రము. అలా చేసిన వాడికి ఆ జన్మాంతము కూడా రోగముతో, రొప్పులతో ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు చేసినటువంటి పాపకర్మలు, దొంగతనం చేస్తే పిల్లలకి రోగాలు వచ్చే అవకాశం. తల్లిదండ్రులు అక్రమమైనటువంటి సంపాదన పొందుకుంటే పిల్లల్లో అనేక రకాల పాపకర్మల ఫలితాల వల్ల వీళ్ళ సంతానం లేకుండా పోతుంది. తల్లిదండ్రులు గర్భవిచ్ఛితి చేస్తే పిల్లలకి సంతానం లేకుండా పోతుంది. అంటే అలా వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనుల వల్ల మనకి, అంటే పెద్దవాళ్ళు చేసినటువంటి గర్భవిచ్ఛితి మనకి సంతానం లేకుండా చేస్తుంది. సంతానమైన మనకి ఏ మందులు వాడినా సరే సంతానం లేకుండా పోవడం, రెండవది వచ్చినటువంటి గర్భం మూడో నెల నాలుగో నెల పోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పాపకర్మలే. ఎలాగైతే వారి నుంచి సంక్రమించినటువంటి ఆస్తిని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకుంటున్నామో అలాగే పాపకర్మ కూడా మనకి సంక్రమిస్తుంది. ప్రత్యక్షంగా మనకి ఆనందం కనబడితే పాపకర్మ కనబడకుండా రోగముతో, సంతాన నష్టంతో, పుట్టిన పిల్లలు అటిజముతో వచ్చినటువంటి ఆస్తి ఆవిరైపోవడం, అంటే ఏ జూదంలో డబ్బులు పెట్టుబడి పెట్టి ఆవిరైపోవడం, 100 కోట్ల అధిపతి కూడా బికారిగా మారిపోవడం చూస్తున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు మనం చూస్తున్నాం, మనం ఎలాంటి ఫ్యాక్టరీలు పెట్టారు, ఎలాంటి కంపెనీలు పెట్టారు, ఎలాంటి కంపెనీల్లో తప్పుడు డబ్బులు పెట్టి వాళ్ళు ఎలా నాశనం అయిపోయారు, జైలుకి వెళ్ళారు అని చూస్తున్నాం. అలాదే జరుగుతుంది. అలాంటి ప్రమాదం జరగడానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఇది పెద్దవాళ్ళ నుంచి పాపకర్మ ఫలితం పిల్లలు అనుభవించాలి. ఇటువంటి ఫలితాన్ని అనుభవించకుండా ఉండటానికి ఏం చెయ్యాలి? రెండు మార్గాలు దీనికి. ఒకటి, నిత్యము మనము శుభకర్మలు మాత్రమే చేయాలి. వ్యాపారం చేయవచ్చు, 100 రూపాయల వస్తువు తెచ్చాము, 110 రూపాయలకి అమ్మవచ్చు, నో ప్రాబ్లం. కానీ 100 రూపాయల వస్తువుని 200 రూపాయలకి అమ్మకూడదు. అంటే కలియుగంలో మనము తప్పకుండా రూపాయి ఎక్కువ తీసుకొని మనం వ్యాపారం చేయాలి. మంచితనంతో సంపాదించే ప్రయత్నం, నీ యొక్క ఆర్థిక అభివృద్ధి ఇంకొకళ్ళ పతనానికి కారణం అవ్వకుండా ఉండేటువంటి వ్యాపారం చేయాలి. నీ ఎదుగుదల పక్కింటి వాడికి అంటే పక్కింటి వాడికి నష్టం కలగకుండా ఉండాలి. అటువంటి ఎదుగుదల మనకి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. కాబట్టి అటువంటి వ్యాపారం కానీ, వృత్తి కానీ, ఉద్యోగము కానీ ఏదైనా సరే ఇతరులకి కంటగింపుగా, అలాగే వాళ్ళకి ఎవ్వరికి కూడా నష్టం కలగకుండా మనం చేస్తే లాభం. ఇది కొంతవరకు న్యాయధర్మంగా వెళ్ళే ప్రయత్నం చేయాలి. రెండవది, పితృదేవతలకి ఎప్పుడు కూడా మనము తర్పణాదులు వాళ్ళు చేసినటువంటి పాపకర్మ నిర్ముక్తి కొరకు అన్నదానము, అలాగే బీదలకి దివ్యాంగులకి తప్పకుండా వారికి అవసరమయ్యేటువంటి పదార్థాన్ని కానీ వస్తువు కానీ దానంగా పెద్దవాళ్ళ యొక్క తిథిలో అంటే ఆర్థికమైనటువంటి కార్యక్రమాల్లో వారికి మనం అటువంటి దాన ధర్మాదులు చేసి పెద్దవాళ్ల పేరు మీద చలివేంద్రాలు ఏర్పాటు చేసి పెద్దవాళ్ల పేరు మీద అన్నదానములు చేసి ఇలా చేయడం వల్ల వారికి పాపకర్మ నుంచి బయటపడుతూ మనకి పుణ్యకర్మ పొందుకునే అవకాశం ఉంటుంది. కనుక మనము ఈ జన్మలో పెద్దవాళ్ళు చేయని పాపకర్మ తొలగిపోవాలంటే మనం ఖచ్చితంగా దానము ధర్మము చేయాలి, సప్తాహం లాంటివి చేయాలి. ఎప్పుడు ఇవే చేయాలి స్వామి, డబ్బు లేని వాడు ఏం చేస్తాడు? మానసిక ధ్యానం చేయండి. పెద్దవాళ్ళందరూ కూడా స్వర్గలోక ప్రాప్తి పొందుతున్నట్టుగా వాళ్ళ సమస్త పాపకర్మలు తొలగిపోవడానికి ఒక నది దగ్గరికి వెళ్ళి నదిలో దోష నీళ్లు తీసుకొని, ఆయన నా పితృదేవతలకు ఇవ్వడానికి ఏమీ లేదు, నా పితృదేవత అయినటువంటి పాపకర్మ నివృత్తి కొరకు ఈ యొక్క నీళ్ళని తర్పణంగా ఇస్తున్నాను, ఈ జలతర్పణాన్ని తీసుకొని నా పితృదేవతల యొక్క పాప నివృత్తి కలిగించమని చెప్పేసి మనం ప్రార్థన చేయడం. తర్వాత మీరు ధ్యానంలో కొన్ని వందల మందికి దాన ధర్మాదులు చేయండి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. అలాగే మన జన్మ సార్థకతం చేసుకోవడానికి తప్పకుండా మనము పరోపకారార్థం ఇదం శరీరం అనే భావన పెట్టుకోవాలి. మన ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరుగుతున్నప్పుడు తప్పకుండా 10 మందిని పిలిచి వారికి సరిపడినటువంటి, బీద వారికి సరిపడినటువంటి వస్తువుల్ని, ఉపయోగపడే వస్తువుల్ని మనం కనుక వారికి కానుకగా ఇస్తే అటువంటి పాపకర్మాల నుంచి విముక్తి కలుగుతాం. ఏ తీర్థానికి వెళ్ళినా ఆ తీర్థంలో మన పితృదేవతల పేరు మీద అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, వారికి అటువంటి శుభకర్మలు అవుతాయి. తిలతర్పణం, గతించిన వారి పేరు మీద తిలతర్పణం చేయండి, తప్పకుండా వారు ఈ యొక్క పాపకర్మల నుంచి బయటపడి దైవతానుగ్రహముతో వారందరూ కూడా మనల్ని ఆశీర్వదిస్తూ మనకు రాబోయేటువంటి నిష్కృతిని, దుష్కృతిని, పాపకర్మని మన దరి చేరకుండా కాపాడగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివి తల్లిదండ్రులు చేసిన పాపకర్మ మనకు అనుభవిస్తాం. అనుభవించడానికి ఇటువంటి ప్రయత్నాలు చేయాలి. తప్పకుండా అటువంటి ప్రయత్నాల వల్ల లాభాలు పొందుకునే అవకాశం కూడా మనకి ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని గుర్తించండి. ఇలా మనం ప్రతి విషయంలో కూడా పెద్దవాళ్లతో అనుసంధానం చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా మనం ఆనందమయ సుఖజీవనం పొందడానికి మనం ఎప్పుడు కూడా సదాచార సంపన్నత, సత్కార్యాన్ని మాత్రమే చేసి ప్రయత్నం చేస్తే ఆనందయోగం, ఐశ్వర్యాన్ని పొందుకుంటాం తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.